హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను ప్రశాంతిని. ఈరోజు వీడియోలో ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి. ఈ ఎండల్లో చల్ల చల్లగా ఏదైనా తాగాలి అనిపిస్తుంటుంది. జ్యూస్ చేసి చూపిస్తానండి. పుచ్చకాయ కీరా జ్యూసు ఆరోగ్యానికి కానీ చాలా మంచిదండి. ఎండల్లో బాగా బయటకు వెళ్ళి పనిచేసి వచ్చిన వాళ్ళకి ఇలా జ్యూస్ చేసి ఇవ్వండి. ఇవి తాగిన తర్వాత వాళ్ళకి హాయిగా ఉంటుందండి, చల్లగా తాగేస్తారండి. మరి వీడియో చూపించే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు వీడియో చూస్తుంటే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన వీడియోలోకి వెళ్ళిపోదాం. పుచ్చకాయ ముక్కలండి, ఈ చిన్న ముక్కలుగా చేసుకొని విత్తనాలన్నీ తీసేసాను. ఇది కొలత ఏం లేదండి, మీరు ఎంతమంది జ్యూస్ తాగాలి అనుకుంటున్నారో దాన్ని బట్టి పుచ్చకాయని పెంచుకొని వేసుకోండి. అలా కీరా దోసుకొని అంతేను. కొంచెం తీసుకున్నాను కీరా దోసలో, ఆ చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. తొక్క అంతా తీసేసుకొని శుభ్రం కడిగేసుకొని అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకో ఉన్నానండి నేను పుచ్చకాయ కానీ కీరా దోస కానీ. బాగా చల్లగా ఉన్నాయి, చల్లబడిపోయినాయి. ఇంకా నేను ఐస్ క్యూబ్స్ వేయట్లేదు. మీరు అప్పటికప్పుడు తెచ్చుకొని చేసుకుంటున్నారు అనుకోండి, అప్పుడు చల్లదనానికి ఐస్ క్యూబ్స్ వేసుకోండి. కీరా ముక్క నేను కొంచెం వేసుకున్నాను చూడండి. ఒక పుదీనా ఆకులండి, ఒక 5-6 పుదీనా ఆకులు వేసాను. కొంచెం మిరియాల పొడి అండి, అలాగే కొంచెం జీలకర్ర పొడి ఒక పావు టీ స్పూను. మీరు పంచదార అయినా బెల్లమైనా స్వీట్నెస్ కావాలంటే వేసుకోవచ్చు. మాకు ఆ స్వీటే సరిపోతుందని నేను ఇలాగే చేసేస్తున్నాను. మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోండి మెత్తగా, అన్నీ బాగా మిక్స్ అయిపోయే విధంగా. ఇప్పుడు ఒక గ్లాస్లోకి పోసేసుకోండి. ఆ స్వీట్నెస్సే సరిపోయింది. మీకు సరిపోకపోతే ఇంకాస్త బెల్లం చక్కెర వేసుకోవచ్చు. ఆ చల్లదనం సరిపోలేదు అనుకుంటే ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చండి. మాకైతే అన్నీ చక్కగా సరిపోయాయి. మీరు కావాలంటే కొంచెం లెమన్ పిండుకోవచ్చు, కావాలంటే కొంచెం అల్లం ముక్కలు కానీ వేసుకోవచ్చు అండి. మీరు మిక్సీ పట్టుకునేటప్పుడు చాలా ఈజీగా చేసుకున్నాం కదండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే పుచ్చకాయ తెచ్చుకొని కీరా ముక్కలు వేసుకొని ఇలా జ్యూస్ చేసుకుంటే చాలా రుచిగా తాగేస్తారండి. ఆరోగ్యానికి కానీ చాలా మంచిదండి. మీరు ట్రై చేసి మీకు ఎలాగొచ్చిందో జ్యూసు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరి మీకు అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching అండి.